మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే బాలల దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మక్తల్ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక గంజి మార్కెట్ ఆవరణలో ఉన్న నెహ్రూ విగ్రహానికి market chairman Radha Lakshma Reddy, vice chairman Ganesh Kumar, town president A Ravikumar పూలమాలలు వేసి నివాళులర్పించారు. భారతదేశ నిర్మాణంలో అప్పటి ప్రధాని నెహ్రూ పోషించిన పాత్ర కీలకమని గుర్తు చేశారు. అనంతరం చిన్నారులకు చాక్లెట్లు, పుస్తకాలను పంచిపెట్టారు. కార్యక్రమంలో మార్కెట్ డైరెక్టర్లు శ్రీనివాసులు, పారేవుల విష్ణు, ఫయాజ్, రంజిత్ రెడ్డి, శాలం, నాగరాజు, మహేష్, కాంగ్రెస్ నాయకులు కట్టా వెంకటేష్, నాగరాజు, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వాతంత్రోద్యమంలో మొత్తం మహాత్మా గాంధీ వెన్నంటి ఉండి స్వాతంత్రోద్యమానికి తమ సొంత ఆస్తులను మొత్తం కూడా ఖర్చు పెట్టి దేశ స్వాతంత్రం కోసం పోరాడి ఎన్నో జైల్లో ఉండి ఎన్నో చేసిన తర్వాత స్వాతంత్రానికి ఆయన తమ కుటుంబం మొత్తం త్యాగం చేయడం చేసిన వ్యక్తి మహనీయుడు జవహర్లాల్ నెహ్రూ గారు. ఆ తర్వాత నేటి బాలలకు కూడా చాలా మటుకు తెలియని విషయం కాబట్టి స్వాతంత్ర సంగ్రామంలో తన కుటుంబంలోని అన్నీ కూడా అన్నిటికీ త్యాగం చేసి డబ్బులను తర్వాత తన సమయాన్ని వెచ్చించి ఎన్నో సంవత్సరాలు జైల్లో ఉండి కూడా ఆయన స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయుడు కాబట్టి అతన్ని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క ఆశయాలను నెరవేర్చడానికి మనమందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేసుకుంటూ.
రోజు అనేది అనకుండా నెహ్రూకి పిల్లలంటే చాలా ఇష్టం. అందుకోసం నెహ్రూ పుట్టినరోజు అనకుండా బాలల దినోత్సవం అని నెహ్రూ దీనికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు నెహ్రూ కూడా మన భారతదేశానికి మొట్టమొదటి ప్రధాని. ఎందుకంటే అప్పుడు స్వాతంత్రోద్యమంలో ప్రముఖంగా పోరాడిన వ్యక్తి ఇతను కూడా అందులో ఉన్నాడు. అందువల్లనే మన భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన దాంట్లో ముందున్నాడు. కాబట్టి ఆయనకే మన ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి మన భారతదేశానికి ఆయనే ఉన్నాడు. ఆయన దినోత్సవం మనం ఈ బాలలతో జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. దీనికి అందరూ వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.